రేషన్లో కోత, ధరల వాత. ఇది ఏపీలో జరుగుతున్న తీరు. ఇంటింటా రేషన్ ఇస్తున్నామని ప్రచారం తప్ప కార్డుదారులకు అందించాల్సిన నిత్యావసరాలు మాత్రం ఇవ్వటం లేదు. బియ్యం తప్ప ఇతర సరుకులేవి లబ్ధిదారులకు అందటం లేదు. అది కూడా కేంద్రం ఇచ్చిన బియ్యంతోనే సరిపెట్టేస్తున్నారు. కందిపప్పు ఏ నెల సక్రమంగా సరఫరా చేయటం లేదు. కాగితాల్లో కేటాయింపులు చూపిస్తున్న గోదాములకు నిల్వలు రావటం లేదు. పప్పులే కాదు, మిగతా సరుకులు కూడా అరకొరగానే అందిస్తూ ఉన్నారు. ఒక నెల పంచదార ఇస్తే మరొక నెల గోధుమ పిండి ఇస్తున్నారు. ఎప్పుడు పూర్తి స్థాయిలో రేషన్ అందటం లేదు. పైగా వైకాపా సర్కార్ వచ్చాక రేషన్ సరుకుల ధరలు పెంచేసిన పేదలపై భారం కూడా మోపారు. సో కందిపప్పు మాత్రం తీరని కలగా నిండిపోతుంది. స్టార్టింగ్లో ముందు తీసుకున్న వాళ్ళకి తప్ప తర్వాత తీసుకున్న వాళ్ళకి అయితే కందిపప్పు అయితే దొరకట్లేదు. సో రేషన్ పంపిణీలో ఇంత దారుణ పరిస్థితులు అయితే వస్తున్నాయి. సో ప్రతి రేషన్ కార్డు దానికి కూడా ఎవరైతే స్టార్టింగ్లో 2-3 రోజులు తీసుకుంటారో వారికి మాత్రమే ఇక్కడ కందిపప్పు అయితే దొరుకుతుంది అన్నమాట. మిగిలిన వారికి అయితే దొరకట్లేదు. ఇక ఒకసారి పంచదార ఇస్తే ఒకసారి అయితే మనకు గోధుమ పిండి అయితే ఇస్తున్నారు. ఎప్పుడు సరుకులు ఏ సరుకులు కూడా సక్రమంగా ఇవ్వకుండా అదేవిధంగా ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తే మాత్రం ఏం లాభం? పేదవారికి సరుకులు అయితే ఇవ్వాలి కదా. అది కూడా గతంలో 40 రూపాయలు కందిపప్పుని 67 రూపాయలు అయితే చేస్తారు. ఇలా అన్ని రేట్లు పెంచుకుంటా పోతే పేదల మీద డబ్బులు పెంచడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అయితే లబ్ధిదారులు అయితే అంటున్నారు అన్నమాట, రేషన్ కార్డుదారులు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఇది రేషన్ పంపిణీకి సంబంధించి అయితే గవర్నమెంట్ మారితే ఖచ్చితంగా సరుకులు అయితే మారబోతున్నాయి అన్నమాట. ఖచ్చితంగా గతంలో ఇచ్చినట్లు మళ్ళీ సరుకులు అయితే ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ ప్రతిపక్షాలు అయితే తెలియజేశాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.